తిరుమల srivari కి ఎంతో పవిత్రమైన పెరటాసి మాసం ప్రారంభం కావడంతో tirupatiలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ముఖ్యంగా ttd Hindu ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో tirupati అన్నమయ్య కళామందిరంలో జరుగుతున్న ప్రవచనాలు నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు పోతన రాసిన మహాభాగవతం మొదటి, ద్వితీయ అధ్యయనాలు విశదీకరిస్తూ వాటి భావాలను భక్తులకు సరళంగా వివరిస్తున్నారు. దైవ నామస్మరణ, భజన, సంకీర్తనల ద్వారా దైవానుగ్రహం తొందరగా పొందవచ్చునని వివరించారు. ఈ ప్రవచనాలు ఇంకా 3 రోజులు ఉంటుందని, సోమవారం చివరి రోజు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రవచనకర్త రమేష్ బాబుని సెట్విన్ సీఈఓ మురళీకృష్ణారెడ్డిని ఘనంగా సత్కరించి శ్రోతలకు అన్నప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, టీచర్ తిరుమలయ్య, పురోహితుడు సురేష్ స్వామి, అక్కిపల్లి మునికృష్ణ యాదవ్, వాసు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల tirupati దేవస్థానాలు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల 21 నుంచి 30వ తేదీ వరకు ఆంధ్ర మహాభాగవతం 10 రోజులు ప్రవచనం జరుగుతుంది. ఈరోజు 7వ రోజుకు చేరుకున్నాం. చతుర్థ స్కందంలోని ధ్రువోపాఖ్యానం గురించి ఈరోజు చెప్తున్నాము. ధ్రువుడు విష్ణుమూర్తిని ఏ విధంగా తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నాడు, మధురమైనటువంటి భక్తిమయమైనటువంటి సన్నివేశాలన్నీ ఈ ఘట్టంలో ఉంటాయి. ఇంకా 3 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటున్నాను.